ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే మార్గశిరవార లక్ష్మీ పూజ కోసం మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మార్గశిర లక్ష్మీ వారాలలో మహాలక్ష్మికి పూజిస్తే రుణబాధలు తొలగి సిరి సంపదలు కలుగుతాయని పరాశర మహర్షి నారదుడికి చెప్పినట్టు పురాణాల్లో ఉంటుంది. పూజ చేసే సమయం లేని వారు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టకం, కనకధారా స్తోత్రం చదువుకున్నా కూడా మంచి ఫలితం లభిస్తుందని పండితులు కూడా చెప్తున్నారు. అయితే మార్గశిర మాసంలో అంటే 2024వ సంవత్సరంలో మార్గశిర మాస లక్ష్మీ పూజ తేదీలు, తిథులు ఈ వీడియోలో తెలుసుకొని పూజకు కావలసినటువంటి పూర్తి పూజా సామాగ్రి వివరాలు కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. డిసెంబర్ 5వ తారీఖున మొదటి గురువారం శుద్ధ చవితి తిథి ఉంటుంది. డిసెంబర్ 12వ తారీఖున రెండవ గురువారం శుద్ధ ద్వాదశి ఉంటుంది. డిసెంబర్ 19వ తారీఖున బహుళ చవితి మూడవ గురువారం. డిసెంబర్ 26వ తారీఖున నాలుగవ గురువారం బహుళ ఏకాదశి. ఒకవేళ 5 వారాలు వ్రతం చేసుకునే వాళ్ళు పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి గురువారాన్ని వీళ్ళు 5వ వారంగా చేసుకోవచ్చు. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ పూజకు కావలసినటువంటి పూర్తి పూజా సామాగ్రి వివరాలు మీకు నేను ఇప్పుడు తెలియజేయబోతున్నాను.
పూర్తి పూజా సామాగ్రిని ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఒక్కొక్కటిగా మీకు నేను వివరిస్తాను కూడా, మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను ఒక్కొక్కటి కూడా.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ముందుగా మనకి ఈ పూజా సామాగ్రి కావాలి. ఈ సామానులు పళ్ళెము, అలాగే ఒక పళ్ళెం మనం కలసం పెడతాం కదా అందుకనమాట. ఇవి ప్రసాదాలు పెట్టడానికి గంట, హారతి స్టాండ్, కలసం చెంబు. ఒకవేళ పెద్ద కలసం చెంబు పెట్టుకోలేదు అనుకుంటే ఈ చిన్న చెంబులో నీళ్లు పోసి మంగళకరమైనటువంటి వస్తువులు వేసి ఒక పువ్వు పెట్టుకోవచ్చు. అలాగే కలసానికి పెద్ద చెంబు, పంచపాత్ర, ఉద్దరిని, స్టీల్ తప్ప మిగతావి ఎలాంటివైనా కూడా మనం వాడవచ్చు. లక్ష్మీ పూజ కాబట్టి మనకి కామాక్షి అమ్మవారి యొక్క దీపం పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అందుకనే నేను మీకు ఇది కూడా నేను చూపిస్తున్నాను. అలాగే ఇంకొక పళ్ళెంలో బియ్యం కూడా తీసుకోవాలి. బియ్యం ఎందుకు అంటే మనకి కలసంలోనికి అలాగే ప్రసాదాలకు కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఇక్కడ వరకు ఈ సామాగ్రి. అలాగే మనకి జేగోరు. ఈ జేగోరు ఎందుకు అని అంటే మనం కిందన అమ్మవారికి పూజ చేసేటప్పుడు రెంటెడ్ హౌసెస్లో ఉన్నామనుకోండి, కిందన పసుపు రాసి మనం పూజ చేస్తే ఆ పసుపు మరకలు పోవన్నమాట. పోకపోయేసరికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి జేగోరు తీసుకుంటే చక్కగా కొంచెం పౌడర్ వేసి అందులో వాటర్ వేసి మొత్తం అంతా అలుక్కొని మనం ముగ్గు వేసి పూజ చేసుకోవచ్చు. రెంటెడ్ హౌసే కాదండి, ఓన్ హౌస్లో అయినా కూడా మనం గచ్చు పాడవకుండా ఉండాలనుకుంటే జేగోరు యూజ్ చేయొచ్చు. ఇది పూజా ద్రవ్యమే. అలాగే ఒత్తులు ఇలా రెడ్ కూడా మీకు ఉంటే తెచ్చుకోండి. ఎరుపు ఒత్తులు, ఇవి ఒత్తులు అనమాట. తెలుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులు. మీకు నేను ఎరుపు ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు చెప్పాను కదా, అలా తయారు చేసుకోండి. మన ఛానల్లో వీడియో కూడా ఉంటుంది. అయితే ఈ ఒత్తులు నేను కార్తీక మాసంలో యూజ్ చేసేసాను అనమాట. ఒక రెండు మిగిలినవి అవి మీకు నేను చూపిద్దామని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది అగరబత్తీలు. ఇక అక్షింతలు కలిపి ఉంచుకోవాలి. అక్షింతలు ఎప్పుడు కూడా నీటితో కలపకండి, ఆవు నెయ్యితో కలపండి. అలాగే బియ్యపు పిండి, కుంకుమ, పసుపు, అగ్గిపెట్టి, ధూప్ స్టిక్స్, గంధం. ఇక్కడికి ఈ బాక్స్ ఇలాగ మీరు డైలీ యూజ్ చేసుకునేటట్టుగా ఉంచుకున్నవి సరిపోతాయి. ఇది మరొక గంధం అనమాట. నేను రెండు గంధం బాక్స్లో ఉన్నది కూడా మీకు చూపించేశాను. ఇది జవ్వాది పౌడరు. జవ్వాది పౌడరు మీ అందరిలో చాలా మంది అడుగుతున్నారు నన్ను. ఇదిగోండి జవ్వాది పౌడర్, ఇది చాలా సుగంధభరితంగా ఉంటుంది. ఇదిగోండి దీని కాస్ట్ చిన్న బాటిల్ కాబట్టి 2 గ్రామ్స్ ఉంటుంది, 30 రూపీస్ అనమాట. ఇది పచ్చకర్పూరం, ఇదిగోండి స్వచ్ఛమైనటువంటి పచ్చకర్పూరం, ఇది 70 రూపీస్ ఉంటుంది. అలాగే పువ్వులు మీకు ఏవేవి కావాలో ఆ రకంగా మీకు ఏ రకాలుగా ఎటువంటివి దొరుకుతాయో అవి తెచ్చుకోవచ్చు. అలాగే పళ్ళు, అరటి పళ్ళు కావచ్చు, వివిధ రకాలమైనటువంటి మీకు ఏ పళ్ళు దొరికితే ఆ పళ్ళన్నీ కూడా మీరు తెచ్చుకొని పెట్టుకోవచ్చు. అలాగే కొబ్బరికాయలు, కలసానికి ఒకటి, మీరు పూజకి కొట్టడానికి ఒకటి, 2 కొబ్బరికాయలు తెచ్చుకోండి. అలాగే ఇదిగోండి ఒక్కలు, తమలపాకులు. ఇది ముద్ద కర్పూరం అనమాట. ఇది సాంబ్రాణి పౌడర్ అనమాట. మనం గుగ్గులంతోని మనం ధూపం వేస్తాం కదా, సాంబ్రాణి గుగ్గులంతోని ఆ పౌడర్ ఇది. ఇది కర్పూరం, ఇది ఆవు నెయ్యి అనమాట దీపారాధనకి. అమ్మవారికి మీరు ఒకవేళ రూపుతో తయారు చెయ్యాలి అని అనుకుంటే ఇదిగోండి రూపు. ఒకవేళ మీరు రూపుతో తయారు చేసినా కూడా, ఒకవేళ తయారు చేయకపోతే స్కిప్ చేసేయండి. రూపుతో తయారు చేశారనుకోండి అమ్మవారి రూపు తీసుకోండి. లేదు అనుకున్నట్లయితే చిత్రపటం పెట్టుకోండి. అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటం లేకుండా ఎవ్వరూ ఉండరు, ఏ ఇల్లు ఉండదు. కాబట్టి అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ అమ్మవారిని రూపుతో తయారు చేసుకోవాలనుకుంటే రూపు తీసుకోండి. అలాగే అమ్మవారికి గాజులు, అలాగే మీ యథాశక్తి అనమాట. ఇది ఈ రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకోండి. ఈ బ్లౌజ్ పీస్ ఏంటంటే కలసం మీదకి, ఇది అమ్మవారికి ఇవ్వడానికి. ఒకవేళ మీ స్తోమత ఉంటే చీర, జాకెట్ కూడా మీరు పెట్టవచ్చు.
అది ఇలా ఇవన్నిటితో పాటు మీకు ఒక ఇంపార్టెంట్గా రెండు వస్తువులు ఈ పూజకు ఉంటాయి అని చెప్పాను కదా, అవి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది గరిక అనమాట. గరిక మన గణపతికి పెడతాం కాబట్టి గరిక కూడా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది ఆ ఇంపార్టెంట్ అయినటువంటి వస్తువులు. ఏంటి ఆ వస్తువులు అంటే ఈ అమ్మవారి పూజకి అంతా 5 రకాలైనటువంటి పత్రిని, అంటే 5 రకాల ఫలవృక్షాల యొక్క పత్రిని మనం పెట్టాల్సి ఉంటుంది. అయితే 5 దొరకని వారు 3 పెట్టవచ్చు, కానీ ఖచ్చితంగా ఈ పండ్ల వృక్షాలకు సంబంధించిన పత్రిని అమ్మవారికి సమర్పించాలి. ఇదిగోండి, మామిడి, జామ, నేరేడు. నేను 3 దొరికాయి నాకు, 3 తీసుకొచ్చాను అనమాట. పనస, దానిమ్మ, ఇంకా ఏవైనా కూడా పత్రి మీరు పెట్టవచ్చు. ఏ పూజలో కూడా మనం ఇలా మామిడాకులు మనకి కలసానికి వాటికి వాడతామే కానీ అమ్మవారికి సమర్పించము కదా. మొత్తం పత్రి సమర్పించేది గణపతికి, వినాయక నవరాత్రులలో, వినాయక చవితికి. కాకపోతే ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి మాత్రం ఖచ్చితంగా పత్రి సమర్పించాలి. పత్రి ఎలాంటిది అంటే పళ్ళ వృక్షాలది. అలా అక్కడ చిన్న చిన్న కొమ్మలు తెచ్చుకుంటే సరిపోద్ది. మామిడి, జామ, నేరేడు ఇవన్నమాట. ఇంకా మీరు మిగతావి మీకు ఎక్కడ ఏమైనా దొరికితే తెచ్చుకోవచ్చు. మరొక ఇంపార్టెంట్ అయినవి ఏమిటి అనేదంటే ఇదిగోండి, ఈ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా చూడండి, మీకు కనబడుతుంది కదా. బంగారపు కాయిన్ ఒకటి, అలాగే చిల్లర నాణేలు, వెండి పుష్పం అనమాట. ఇదిగో ఇది వెండి పుష్పము, ఇవి తామర గింజలు, యాలిక్కాయి, ఇదేమో వక్క, ఇదేమో మనకి శ్రీఫలం అంటారు కదా అది, ఇది శంఖం, అలాగే గోమతి చక్రాలు, చూడండి లక్ష్మీ గవ్వలు, ఇదిగోండి ముత్యం, ఇదేమో గురువింద గింజ, పసుపు కొమ్ము. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మీకు దొరకలేదు అనుకుంటే స్కిప్ చేయండి, కానీ దొరికేటట్టు అయితే మాత్రం ఖచ్చితంగా అమ్మవారి యొక్క పూజలో మీరు ఇవి సమర్పించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి నిజంగా తాండవిస్తుంది అనేది నేను చెప్పిన మాట కాదు, పండితులు చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా కూడా వీటన్నిటిని కూడా ప్రతి గురువారం, అంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం కూడా మీరు అమ్మవారికి సమర్పించడానికి చూడండి. ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టినా కూడా సరిపోతుంది, లేదు అంటే కలసం చెంబులో వేసినా కూడా మంచిదే. ఇదిగోండి, ఇలా మీ చూపించాను కదా మీకు ఏ ఏ పూజా సామాగ్రి ఎంతవరకు అవసరమో ప్రతిదీ నేను మీకు చూపించాను. కొబ్బరికాయలు మాత్రం 2 తెచ్చుకోండి, మర్చిపోవద్దు. మీకు ఇష్టమైనటువంటి నైవేద్యాలు చేసుకోవచ్చు. నైవేద్యాల విషయానికి వస్తే అమ్మవారికి ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి అనేది కూడా నేను మీకు పూర్తిగా వీడియో చేయడం జరిగింది. ఒకవేళ మేము అవి చెయ్యలేము, మా వల్ల కాదు అనుకున్నట్లయితే మీరు బెల్లం పరమాన్నం, పులిహోర, పూర్ణం బూరెలు ఇలా చేసి కూడా అమ్మవారికి పెట్టవచ్చు. ఇక మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలు, 4 లక్ష్మీ వారాలలో కూడా కనీసం 3 వారాలైనా కూడా పూజ చేయడానికి చూడండి. ఒకవేళ 3 వారాలు కూడా కుదరని వారు ఒక్క వారమైనా కూడా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. మరొక మంచి వీడియోతో మీ